నంద్యాల మున్సిపాలిటీ కార్యాలయంలో ప్రధానమైనది పారిశుద్ధ్యం విభాగం. కానీ అందులో అధికారులు, నాయకులు కలిసి డిజిల్ దందా చేస్తున్నారు. దీంతో నంద్యాల పురపాలక సంఘంలో ఇదే తీరు కొనసాగుతుందని ఇటీవల సిడిఎంఏ సంపత్ కుమార్ పురపాలక అధికారులకు హెచ్చరికలు జారీ చేశారు. ఇదిలా ఉంటే వారి తీరు మాత్రం ఏ విధంగా మారటం లేదు. దీంతో ప్రభుత్వానికి గండిపడే విధంగా నంద్యాల పురపాలక సంఘం అధికారులు వ్యవహారం ఉన్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ట్రిప్పులు ఎక్కువగా తిరగకపోయినా తిరిగినట్లు రాసుకుని ప్రజాధనాన్ని కొల్లగొడుతున్నారన్న విమర్శలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. నంద్యాల పట్టణంలోని 42 వార్డులున్నాయి. నెలకు డీజిల్ ఖర్చు సుమారుగా 11 లక్షల నుంచి 13 లక్షల వరకు చేస్తున్నారు. సుమారుగా 3 లక్షల జనాభా ఉంది. రోజుకు 60 మెట్రిక్ టన్నుల చెత్తను తరలిస్తున్నారు. గతంలో చెత్త తరలింపు వాహనాలకు రీడింగ్ మీటర్లు ఉండేవి. వాటి వల్ల అదనంగా రాసుకోవడానికి వీలు ఉండదు. దీన్ని భావించినటువంటి కొందరు అధికారులు వాటిని తొలగించి పాత పద్ధతిలోనే వారికి నచ్చినట్లు రాసుకుంటూ అక్రమాలకు పాల్పడుతున్నారని ఆరోపణలు ఉన్నాయి. నంద్యాల పురపాలక సంఘంలోని మొత్తం 23 వాహనాలు ఉన్నాయి. వీటిలో అనుభవంలో 20 వాహనాలు, మిగిలినవి మైనర్ మరమ్మతుల వల్ల తిరగటం లేదు. కానీ పట్టణంలోని రోజుకు ఉదయం చెత్తను తరలిస్తున్నారు. ఉదయం సాయంత్రం తరలిస్తున్నట్లు రాసుకుని డీజిల్ ఖర్చు అయిందని బిల్లులు పెట్టుకుంటున్నారు. పట్టణంలో ఎక్కడ కూడా సాయంత్రం వేళ చెత్తను తరలించడం లేదని ప్రజలే చెబుతున్నారు. అలాగే పట్టణ శివార్లో వైఎస్ నగర్, నందమూరి నగర్, రైతు నగరం వంటి ప్రాంతాలలో సాయంత్రం తరలిస్తున్నట్లు అధికారులు చెబుతున్నారు. కానీ అక్కడ కూడా 2 రోజులకు ఒకసారి తీసుకెళ్తున్నారు. దీంతో తిరగకపోయినా తిరిగినట్లు రాసుకుంటున్నారు.
లోపలికి. మిషన్స్.